హలో గైస్, AnaganagaReview అని చిత్రం చూశాను భయ్య. ఇక ఆ చిత్రం రివ్యూకి ఎంటర్ అయ్యే ముందు కింద లైక్ బటన్ లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. ఇక ఈ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి గురు కిరణ్ భట్టుల, సంజయ్. ఈ చిత్రంకి ఇద్దరు డైరెక్టర్. అదేవిధంగా ఈ చిత్రంలో హీరో వచ్చేసి సుమన్. ఇక ఈ సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్లో రన్ అవుతుంది ఈటీవీ విన్లో. చెప్తున్నా భయ్య, ఈ కథని ఎలా చెప్పిండో ఆ శైలిలో పోతే మాత్రం స్టార్టింగ్ పాయింట్ నుంచి ఫిలిం ఎండ్ అయ్యేదాకా కన్నీటి చుక్కలు దారులుగా కారుతాయని చెప్పుకోవచ్చు. నిజంగా చెప్తున్నా, నేను ఈ రివ్యూ ఇస్తున్నా కానీ కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. నిజంగా చెప్తున్నా, ఇది ఒక వ్యాస్ సార్ కథ అని చెప్పుకోవచ్చు, ఒక సార్ కథ అని చెప్పొచ్చు. ఆ సార్ కథతో పాటు ఒక మంచి టాపిక్ని తీసుకొచ్చిండని చెప్పుకోవచ్చు ఈ కథ. పిల్లలకి ఏం కావాలో అది అర్థం చేసుకోండి మీ అందరి పేరెంట్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా పిల్లలకి ఏం కావాలో అది అర్థం చేసుకోండి. టీచర్స్ చెప్తారు, ఎలానో అలాగే చెప్పేశారు, కానీ ఆ పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పాలనే ప్రయత్నంలో ఈ కథ చూపించడం చెప్పుకోవచ్చు. నిజంగా ఈ కథ చాలా చాలా బాగుంది. సినిమా కన్నా ఎక్కువనే చెప్పుకోవచ్చు ఈ సినిమా కథ. ఈ సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్లో రిలీజ్ అయింది మే 15కి. అదే ఈటీవీ విన్లో ఈ సినిమా రన్ అవుతుంది ఓటీటీ ప్లాట్ఫామ్లో. ఇక సినిమా కథ ఓవరాల్గా వచ్చేసి వ్యాస్ సార్ కథ. అదేవిధంగా ఈ మూవీలో మనకి అర్థమయ్యే విషయం ఏంటంటే, పిల్లలకి ఎలా అర్థమవుతుందో అలా చెప్పడానికి ప్రయత్నించండి టీచర్స్. అదేవిధంగా మార్క్స్ రాలే అని, అది రాలే అని పిల్లలని అంత ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే వాళ్ళ చిన్న మనసు, ఆ చిన్న మనసు, ఆ చిన్న మెదడుతో ఎంత అర్థం చేసుకోవాలో అంతనే అర్థం చేసుకుంటారు. ఒకసారి 10 సబ్జెక్టులు ఇచ్చినా అర్థం చేసుకోలేరు. కానీ అమ్మా నాన్నకి ఏం కావాలి? మార్క్స్ కావాలి. టీచర్స్కి ఏం కావాలి? మార్క్స్ కావాలి. ఇప్పుడున్న ప్రపంచం అంతా చదువుని ఒక బిజినెస్గా మార్చేసారు. అయితే ఈ చిత్రంలో చదువుని ఎలా చెప్పాలంటే ఒక కథ రూపంలో చెప్పాలని ఆలోచనతో మన వ్యాస్ సార్ వచ్చిండు. అయితే మన వ్యాస్ సార్ సడన్గా తనకి క్యాన్సర్ వచ్చి చనిపోతాడు. ఇక ఆ బాధ్యత తన కొడుకు తీసుకుంటాడు. ఇది భయ్య కథ. ఓవరాల్గా నేను టీచర్స్కి ఇంకా ఫ్యామిలీకి చెప్పాలనుకుంటున్నా, చదువు ఒకటి ఇంపార్టెంట్ కాదు, చదువు లేకుండా బతకచ్చు, కానీ నాలెడ్జ్ is important అని చెప్తున్నా. అమాంతం నాలెడ్జ్ గిట్ట లేదు పేరెంట్స్కి ఇంకా టీచర్స్కి చెప్తున్నా నేనైతే. పిల్లలు ఎంత కష్టపడి చదివినా ఎక్కడో అక్కడ పొరపాటు అవుతాది. మనుషులు అన్నప్పుడు అందరికి జరుగుతుంది. కానీ పేరెంట్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, మా కొడుకు చదవాలి, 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 చదవాలి. ఇక్కడ ఆ పిల్లగానికి ఎక్కదు బుర్రలా. ఎందుకంటే ఆ పిల్లగానికి ఏం నచ్చుతుందో అది చేయడానికి ప్రయత్నిస్తాడని చెప్తున్నా. పేరెంట్స్ ఇది గుర్తుంచుకోండి. అదేవిధంగా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ నడిపించే వాళ్ళందరికీ ఇప్పుడు నారాయణ, శ్రీ చైతన్య ఇలాంటి ఎక్స్ట్రా కమ్యూనిటీ కాలేజ్, ఐటీఐ బొంగు బోషరం అని వచ్చారు. చదువు ఒకటే దారి కాదు భయ్యా, ఈ చదువుని బిజినెస్ రూపంగా మార్చేసిండని చెప్పుకోవచ్చు.
ఇలాంటి బిజినెస్ ఉన్న స్టడీ మనకు అవసరం లేదని చెప్తాను నేనైతే. అవసరమే లేదు. మనం ఇంట్లో ఉండి చదవచ్చు. మనకి సర్టిఫికేట్స్ కావాలంటే అవసరం లేదు. ఆ సర్టిఫికెట్లు లేకున్నా సరే, నిజంగా చెప్తున్నా, మనిషి బతకాలంటే చదువు లేకున్నా బతకచ్చు. కానీ ఆ చదువు కావాలనుకున్న వాళ్ళు, అదేవిధంగా ఆ చదువుని ఎంత ప్రేమించి మళ్ళీ వదిలేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి.
చదువు ప్రాణాలు తీయొద్దు, చదువు ఒక ప్రాణాన్ని నిలబెట్టాలి.
ఈ సినిమాలో అనగనగా అనగా ఈ సినిమాలో మంచి పాయింట్ ఉంది భయ్య, పక్కా అందరూ చూడండి. టైం వేస్ట్ సినిమా అసలు కాదు. ప్రతి ఒక్క సీన్స్ గూస్ బంప్స్ తెప్పిస్తాయని చెప్పవచ్చు. క్లారిటీగా చెప్తున్నా, పిల్లల మైండ్ సెట్ అర్థం చేసుకోండి, కొంచెం టార్చర్ చేయకండి. ఆ టార్చర్లో ఆ పిల్లలు ఏం చేస్తారో ఏంటో అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోతారు, ఎందుకంటే వాళ్ళది చిన్న బుర్ర. ఓవరాల్గా ఈ సినిమాకి రేటింగ్ ఇటు ఇయ్యను భయ్యా, ఎందుకంటే గుండెలో చరిత్రలో నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. అనగనగా ఒక చిత్రం ఉండేది అని చెప్పే కాకుండా అనగనగా ఒక చిత్రం గుండెలో నిలిచిపోయిందని చెప్పే పదం ఎంత బాగుంటుందో అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా సినిమా బాగుంది, బాగుంది, the best cinema అని చెప్పుకోవచ్చు. సుమన్ గారు నటించిన ఈ సినిమా ఓవరాల్గా సినిమా బాగుంది. కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. మరి అప్డేట్స్ చేసుకోండి. జై.